Hello, welcome to Square Talks. నా పేరు హర్షిత. ఈరోజు మనతో పాటు స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జయసింహ చతుర్వేది గారు ఉన్నారు. వారిని అడిగి అసలు రాజేంద్ర ప్రసాద్ గారికి ఏమైంది, ఎందుకు ఇలా బూతులు మాట్లాడుతున్నారు అనే అంశంపై చర్చిద్దాం. నమస్తే సార్.
నమస్తే.
అసలు రాజేంద్ర ప్రసాద్ గారికి ఏమైంది, ఎందుకు అలా స్టేజ్ మీద బూతులు మాట్లాడుతున్నారు?
అంటే యాక్చువల్‌గా ఈ ప్రాబ్లము రాజేంద్ర ప్రసాద్ ఒక్కరిది అనుకోవడానికి లేదు. రాజేంద్ర ప్రసాద్ గారి వయసు చూసుకుంటే, ఆ వయసు వాళ్ళు మన చుట్టుపక్కల కూడా చాలామంది కనిపిస్తారు. రాజేంద్ర ప్రసాద్ ఒకప్పుడు సినిమా హీరో, ఇప్పటికీ కూడా సెలబ్రిటీ కాబట్టి కాస్త జుట్టుకు రంగేసి కొంత అంటే లుక్స్ కొంచెం మెయింటైన్ చేస్తున్నాడేమో అనిపిస్తది నాకు.
అవును.
కానీ ఆ ఏజ్ వాళ్ళు 60+ అయిపోయి 70 అట్లా వచ్చేసిన వాళ్ళు ఉంటారు కదా! అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ కూడా మొన్నటి వరకు అతని గురించి మనం చాలా మాట్లాడుకునేవాళ్ళం. స్పీచ్ మాట్లాడిన ఇచ్చేసిన తర్వాత రైట్‌కెళ్ళాలా, లెఫ్ట్‌కెళ్ళాలా కూడా కన్‌ఫ్యూజ్ అయ్యేవాడు. అది ఏజ్ వల్ల వచ్చే కొన్ని సమస్యలుంటాయి. ఓకే. మతిమరుపు అనుకోవచ్చు, లేదంటే కన్‌ఫ్యూజన్. ఆహ్, ఆహ్, అంటే మనం వాళ్ళు ఎక్కడున్నారో, ఏ పొజిషన్‌లో ఉన్నారు, ఏం చేస్తున్నారు అని కూడా మర్చిపోతారు ఒక్కోసారి. కొంతమందికి సమస్య విపరీతంగా అయిపోయి తమ పేరే మర్చిపోవడము, లేదంటే భార్యను కూడా గుర్తుపట్టలేని స్థితికెళ్ళిపోవడము, ఇటువంటివి కూడా జరుగుతుంటాయి. ఇప్పుడు లేటెస్ట్‌గా పొలిటికల్ దాంతో తీసుకుంటే నితీష్ కుమార్ ఉన్నాడు కదా! బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్. ఆయనకి ఈ మధ్యకాలంలో ఒక జిల్లా కలెక్టరో లేదంటే ఒక బ్యూరోక్రాట్ ఎవరో వచ్చి చేతికి ఒక చిన్న పూల బొకే లాంటిది ఇచ్చారు మామూలుగా. అంటే పుష్పగుచ్చం లాంటిదే కానీ చిన్న ఇది ఇచ్చారు. అది ఇస్తే చేతికి తీసుకొని ఏం చేయాలో అర్థం కాక నితీష్ కుమార్ ఆయన తల మీద పెట్టాడు. ఆయన జస్ట్ విష్ చేయడానికి అంటే వేదిక మీద ఉన్నారు కదా ముఖ్యమంత్రి అని చెప్పి విష్ చేయడం కోసం అది ఇచ్చాడు. వీళ్ళకి ఏమర్థమైందో ఏంటో మరి ఏ మూడ్‌లో ఉన్నారో, ఏజ్ ఎక్కువైపోయి ఈ మధ్య చాలాసార్లు చేస్తున్నారు. అది ఆయన తల మీద పెట్టాడు. అందరు నవ్వడం మొదలుపెట్టారనమాట. రెండోది, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అక్కడ ఉన్నారు వేదిక మీద. ఈయనేమో ప్రధానమంత్రి వాజ్పేయి అని చెప్పి ప్రసంగిస్తున్నారు. ప్రధానమంత్రి పేరు వాజ్పేయి అంటున్నారు. అక్కడ ఉన్నది మోడీ. మోడీ అనాలి, ఈయన మోడీ అనట్లేదు. ఇటువంటి పొరపాట్లు చాలా చేస్తున్నారనమాట. చాలా రోజుల కిందట ఒకసారి సుబ్రహ్మణ్య స్వామి ఒక పెళ్లికి గెస్ట్‌గా వెళ్ళారు. ఆయన చేతికి మంగళసూత్రం ఇచ్చి జస్ట్ ఆశీర్వదించినట్టుగా ఆయన చేతికి ఎందుకో అక్కడ ఉన్న వాళ్ళ చేతి మంగళసూత్రం ఇస్తే ఈయన అమ్మాయి మెడలో కట్టేయబోయాడు. ఆయన దురుద్దేశంతో కట్టరు, ఆయన పెద్ద ఆయన అప్పటికే కానీ ఏ మూడ్ మైండ్ కంట్రోల్లో ఉండకుండా ఒక్కోసారి ఏజ్ పెరిగిన కొద్దీ అంటే మన శరీరంలో అవయవాలు ఉంటాయి కదా! 20, 25 ఏళ్ళు ఉన్నప్పుడు మనం పరిగెత్తినట్టుగా 70 ఏళ్ళప్పుడు పరిగెత్తట్లేదు కదా! అంటే మన కాళ్ళు సహకరించట్లేదు.
అవును.
ఓకే. మన చేతులు కూడా మనం 25 ఏళ్ళు ఉన్నప్పుడు ఎత్తినంత బరువు 70 ఏళ్ళు, 70, 75 ఏళ్ళు ఉన్నప్పుడు బరువు ఎత్తలేము.
ఎత్తలేదు.
సో ఏ మనిషి అయినా సరే శరీరం అనేది క్రమంగా క్షీణిస్తూ ఉంటుంది.
శరీరంకే కాదు మనస్సుకి కూడా ఈ సమస్య ఉంటదనమాట. ఈ మనస్సుకు ఉండే సమస్య సరే డాక్టర్లు వాళ్ళ పరిభాషలో, వాళ్ళ టెక్నికల్ లాంగ్వేజ్‌లో దానికి చాలా పేర్లు పెట్టుండొచ్చు. కానీ మనం బయట యాస్ ఎ కామన్ మ్యాన్ మనం అబ్జర్వ్ చేసినప్పుడు మనకు అర్థమయ్యేదేంటంటే, మనస్సు కూడా ఏజ్ పెరిగిన కొద్దీ దాన్ని చాలా జాగ్రత్తగా మన కంట్రోల్‌లో పెట్టుకునే పరిస్థితి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అందుకు కొంతవరకు వ్యాయామమో, యోగానో, అట్‌లీస్ట్ వాకింగో చేయడం, అట్లనే ఫుడ్ హ్యాబిట్స్. ఫుడ్ కూడా 25 ఏళ్ళు, 30 ఏళ్ళు ఉన్నప్పుడు తిన్నంత ఆహారము 70 ఏళ్ళప్పుడు కూడా తినేస్తుంటారు కొంతమంది. అది శరీరంలో అరిగి, అరగక రకరకాల అనారోగ్యాలు వస్తుంటాయి. ఈ అనారోగ్యాల సైడ్ ఎఫెక్ట్స్ కింద అనారోగ్యాలు దీర్ఘకాలం అట్లనే ఉంటే అవి మానసిక సమస్యలకు కూడా దారితీయొచ్చు. ఓకే. ఇప్పుడు ఇవన్నీ పరిగణనలోకి తీసుకున్నప్పుడు రాజేంద్ర ప్రసాద్ పరిస్థితి ఏంటంటే, ఆయన ఒకప్పుడు చేసినన్ని సినిమాలు చేయట్లేదు.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖాళీ టైం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
రెండోది ఆయనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో మనకు తెలియదు.
తెలీదు.
ఓకే. షుగరు, బీపీ లాంటివి పక్కన పెడితే ఇంకా సీరియస్ ఇష్యూస్ ఏమున్నాయో తెలియదు.
హ్మ్.
మూడోది ఏంటంటే, ఒకప్పుడు సినిమాల్లో బిజీగా ఉన్నప్పుడు ఎటువంటి ప్రవర్తన ఉన్నా సరే పెద్దగా పట్టించుకోరు.
హ్మ్.
ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో హీరో అంటే ఆ సినిమా మొత్తానికి ఏమంటారు మెయిన్ అతనే చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
స్టార్ హీరోస్ ఉంటారు కదా!
హ్మ్.
డైరెక్టరు, ప్రొడ్యూసర్ కంటే డబ్బులు పెట్టే ప్రొడ్యూసర్ కూడా సెట్ మీద హీరో చేసినంత హడావుడి చేయలేడు.
అవును.
ఓకే. డబ్బులు పెడతాడు వాడు. అయినా సరే ఓ పక్కన కూర్చుంటాడు ప్లాస్టిక్ కుర్చీలో.
హ్మ్.
ఈ హీరోకు మాత్రము రాచమర్యాదలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
హీరో వచ్చి కారు దిగగానే 10 మంది ఎదురెళ్తారు. వెళ్ళి ఒకడు ఒకడు గొడుగు పట్టుకుంటాడు. ఇంకోడు అసలు ఎట్లాంటి పరిస్థితి ఉంటుందంటే, హీరో చెప్పులు తీసి చేతిలో పట్టుకునే వాళ్ళు, షూతో లేసిప్పి నిలబడే షూ లేసిప్పడానికి రెడీగా నిలబడే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
ఇంత దారుణమైన మర్యాదలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఇదే హీరో కొన్ని రోజులు అయ్యి పెద్దగా అయిపోయి ఏజ్ ఎక్కువైపోయిన తర్వాత పట్టించుకోరు.
హ్మ్.
ఎందుకు పట్టించుకోరు అంటే ఇంకో హీరో వస్తాడు, కొత్త హీరో వచ్చేస్తాడు.
హ్మ్.
సో కొత్త స్టార్ హీరో వచ్చినప్పుడు వీటిని పట్టించుకోరు కాబట్టి ఒకప్పటి ఇగో కావచ్చు, లేక ఒకప్పటి గుర్తు జ్ఞాపకాలు ఉంటాయి కదా, అప్పట్లాగే ఫీల్ అవుతుంటారు వీళ్ళు. చాలామంది సినిమా హీరోలు హీరోయిన్స్ అయినా లేదు ఇంకా కొంతమంది సెలబ్రిటీస్ అయినా సరే, వీళ్ళందరి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ పీక్ కెరీర్ ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లయితే ప్రవర్తించారో రిటైర్మెంట్ దశకు వచ్చినప్పుడు కూడా అట్లనే ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే అది చూసే వాళ్ళకి చాలా ఏమంటారు అసౌకర్యంగా ఉండొచ్చు, కొన్నిసార్లు అసభ్యంగా కూడా ఉండొచ్చు అన్నమాట.
అవును.
రెండోది ఏంటంటే, ఇంతకు ముందు ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ సినిమా వాళ్ళు వాళ్ళలో వాళ్ళు ఏం మాట్లాడినా ఏం చేసినా బయట ప్రపంచానికి చాలా తక్కువ తెలిసేది.
అవును.
ఎందుకు అంటే దాదాపు సినిమా ప్రోగ్రామ్స్ ఏవి, సినిమా కార్యక్రమాలు ఏవి లైవ్ వచ్చేవి కాదు.
హ్మ్.
First of all. Okay. ఒక ప్రోగ్రామ్ ఏదన్నా ఆర్గనైజ్ చేస్తే దాన్ని ఈ ఛానెల్స్ వాళ్ళు వెళ్ళి కెమెరాలు పెట్టి షూట్ చేసి, దాన్ని తీసుకొచ్చి ఎడిట్ చేసి, ఎడిట్ చేసింది బయటేసేవాళ్ళు. అంటే ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఏం చేశాడు? అలీని ఏదో బూతు తిట్టాడు.
అవును.
అలీని దుర్మార్గంగా ఏదో అన్నాడు. అయితే అలీకి ఏం ఫీలింగ్ లేదు. మీరు గమనించి చూడాల్సింది ఏంటంటే, తిట్టు తిన్న అలీ బానే నవ్వుతున్నాడు.
ఆ!
విన్నవాళ్ళు కొంచెం ఆశ్చర్యపోయారు, షాక్ అయ్యారు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకు అంటే సినిమా రంగంలో ఆ విధంగా తిట్టుకోవడం అనేది సర్వసాధారణమైన విషయం.
హుహు.
అయితే కెమెరాలు ఉండవు. కొన్నిసార్లు కెమెరాలు ఉండవు. కొన్నిసార్లు కెమెరాల ముందు కూడా తిట్టుకుంటారు. ఏం చేసినా సరే ఎడిటింగ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఎడిటర్ అవన్నీ తీసేసి మనకు ఫైనల్ ప్రోడక్ట్ ఇచ్చేవాడు మొన్నటి వరకు.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది? లైవ్ వస్తుంది. ప్రతిదీ లైవ్ ఇస్తున్నారు. ఎప్పుడైతే ఈ లైవ్ ఇస్తారో మనకి ఇంకా ఈ అవకాశం లేదు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ లైవ్‌లో తిట్టాడు కదా! తిట్టేసరికి వేరే ఛాన్స్ లేదు. ఇప్పుడే కాదు, కొన్ని సంవత్సరాల కిందట చలపతిరావు అని ఒక నటుడున్నాడు.
హ్మ్.
ఆ నటుడు చలపతిరావు కూడా యాంకర్‌తో అసభ్యంగా మాట్లాడడం జరిగింది. మాట్లాడడం జరిగినప్పుడు లైవ్‌లో జరినాడు. లైవ్‌లో అనేసరికి ఏంటి, దాన్ని కట్ చేయడానికి లేదు, ఏం లేదు. లైవ్‌లోకి వెళ్ళిపోయింది. ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ప్రజలు దాని గురించి చర్చించుకోవడం మొదలుపెట్టారు. వీళ్ళు ఈ విధంగా బూతులు ఎందుకు మాట్లాడతారు అంటే, వాళ్ళు అది కొన్ని సంవత్సరాలుగా చేస్తూ వస్తున్నారు.
హుహు.
సినిమా రంగంలో, సినిమా రంగానికి దగ్గరగా వెళ్ళి చూస్తే, అంటే ఏ రంగంలో అయినా ఉంటాయి. బూతులు లేకుండా ఎవరుంటారు? మీడియాలో కూడా బూతులు మాట్లాడుకుంటారు. స్కూల్లో టీచర్లు కూడా పిల్లలు బూతులు తిడతారు. అయితే ఏ స్థాయి బూతులు అనేది చెప్పలేం.
హ్మ్.
ఆ టీచర్ సభ్యతను బట్టి ఉంటది. కొందరు టీచర్లు మరీ బూతులు తిడతారు.
హ్మ్.
కొందరు టీచర్లు నార్మల్‌గా కూడా ఉంటారు.
హ్మ్.
మంచి వాళ్ళు అన్ని చోట్ల ఉంటారు. సినిమా రంగంలో కూడా మంచోళ్ళు ఉంటారు. బూతులు మాట్లాడరు. అట్లనే నోటి దురదతో, పైత్యంతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేవాళ్ళు సినిమా రంగంలో కూడా ఉంటారు. అన్ని చోట్ల ఉంటారు. అయితే సినిమా రంగంలో మనకు ఎందుకు ఎక్కువ కనిపిస్తదంటే, వాళ్ళకి గ్లామర్ ఉండడం వల్ల మనం ఎక్కువ మాట్లాడుకుంటాం.
ఓకే.
ఒక వేదిక మీద సేమ్ రాజేంద్ర ప్రసాద్ అంత వయసున్న ఒక ముసలాయన ఇంకొకడిని ఎవరినో తిట్టాడు. కానీ ఆయన సినిమా వాడు కాదు.
అవును.
మనం మాట్లాడుకునే వాళ్ళమా ఈరోజు? అతను రాజేంద్ర ప్రసాద్ కాబట్టి మాట్లాడుకుంటున్నాం.
మాట్లాడుకునే వాళ్ళం కాదు.
ఇప్పుడు ఈరోజు అలీ బూతులు రాజేంద్ర ప్రసాద్ అలీని తిట్టాడు కదా! అసలు ఈ అలీ కొన్ని రోజుల కిందట ఏం చేశాడు? అలీ అయితే ముసలాయన కూడా కాదు. ఆయనకు ఆరోగ్య సమస్యలు కూడా ఏం లేవు.
లేవు.
ఇప్పటికీ ఇంకా నాకు తెలిసి బిలో 60 ఉంటాడో లేకపోతే ఇంచుమించు 60కి వస్తున్నాడో ఏదో మొత్తానికి. ఇప్పుడు మాట్లాడింది కూడా చాలా రోజుల కిందట.
హ్మ్.
ఇలియానా నడుము గురించి మాట్లాడుతూ చాలా ఓవర్‌గా మాట్లాడడం జరిగింది. ఓకే.
హుహు.
ఇలియానా అనే ఒక హీరోయిన్ నడుము ఎట్లా ఉంటుంది అని వర్ణిస్తూ విపరీతంగా రెచ్చిపోయాడు అలీ.
హ్మ్.
అలీ చాలా సార్లు అట్లా చేస్తుంటాడు. అన్ని డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడతాడు. లేదంటే కొన్నిసార్లు డైరెక్ట్‌గానే అంటుంటాడు. ఇదే అలీ. మరి అలీ ఎందుకు అట్లా అంటున్నాడు? అంటే అలీ కావచ్చు, చలపతిరావు కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ కావచ్చు, సినిమా ఇండస్ట్రీ లోపలికి వెళ్ళి మనము ఆఫ్ the camera, camera లేనప్పుడు వీళ్ళ ప్రవర్తన ఎట్లుంటది అని చూసినప్పుడు ఏంటంటే, వీళ్ళు బూతులు సర్వసాధారణంగా మాట్లాడేస్తుంటారు. ఎందుకు అటువంటి కల్చర్ వస్తది అంటే, సినిమా అంటగానే ఒక ఏమంటారు, క్రియేటివ్ ఫీల్డ్ అని మనం చెప్పుకుంటాం.
హ్మ్.
బానే ఉంది. కానీ ఆ క్రియేటివ్ ఫీల్డ్‌లో ఇన్‌హెరెంట్‌గా తప్పనిసరిగా ఉండేదేంటంటే రొమాంటిక్ స్టోరీస్ ఉంటాయి.
ఆ!
ఓకే. ఏ సినిమాలో అయినా సరే ఒక లవ్ స్టోరీ లేకుండా ఉండదు కదా!
ఉండదు.
హీరో ఉంటాడు, హీరోయిన్ కూడా ఉంటది. హీరోయిన్‌తో పాటు ఇంకొంతమంది ఫీమేల్ ఆర్టిస్టులు ఉంటారు. ఈ ఫీమేల్ ఆర్టిస్టులు, హీరోయిన్స్ వీళ్ళందరూ అక్కడ ఉండడం వల్ల ఈ మగవాళ్ళు ఏంటంటే వాళ్ళ గురించి వాళ్ళు ఎదురుగా కావచ్చు, పక్కనకెళ్ళి కావచ్చు, ఏదో ఒక విధంగా అసభ్యంగా మాట్లాడటం అనేది ఆటోమేటిక్‌గా జరిగిపోతది.
హ్మ్.
ఓకే. ప్రతి రంగానికి అటువంటి పరిస్థితి ఉంటది. పాలిటిక్స్‌లో ఉంటే అవినీతి అనేది ఆటోమేటిక్‌గా మనకు అంటుకునే అవకాశం ఉంది.
హ్మ్.
మనం ఉద్దేశపూర్వకంగా అవినీతి చేయకుండా ఉండాలి తప్ప, పాలిటిక్స్‌లో ఉండి అవినీతి చేయని వాళ్ళు ఎంతమంది ఉంటారు? చాలా తక్కువ మందే ఉంటున్నారు. ఈ మధ్య కాలంలో ప్రతి వాళ్ళు అవినీతి చేసేస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే పాలిటిక్స్, డబ్బులు కలిసి ఉంటాయి. అట్లనే ఇప్పుడు ఆర్మీనో, పోలీసు వ్యవస్థనో తీసుకుందాం. అక్కడ తమ కింది వాళ్ళని ఓ రెండు దెబ్బలు ఎవరైనా కొడితే అది ఆశ్చర్యపోవాల్సిన విషయమా?
హ్మ్.
బాస్ తన పైనున్న పై పొజిషన్‌లో ఉన్న ఆఫీసర్ కిందున్న వాడిని ఒక చెంపదెబ్బ కొట్టాడు అనుకుందాం.
హ్మ్.
ఏ IT రంగంలోనో లేకపోతే ఇంకెక్కడోనైతే మనం ఉద్యోగం చేసే దగ్గర మీడియాలోనో చెంపదెబ్బలు కొడతారా ఎవరన్నా? అదే ఆర్మీలో, పోలీస్‌లో అయితే ఒకడినొకడు కొట్టడం అనేది ఒక చిన్న విషయం. పెద్దగా గొడవలు జరగవు. అది ఎప్పుడన్నా విపరీతంగా అయితే తప్ప బయటికి రాదు.
హ్మ్.
ఓకే. ఆ రంగంలో చిన్నపాటి గొడవలు, ఒకడినొకడు కొట్టుకోవడము, లేకపోతే బెదిరించుకోవడం ఇట్లాంటివన్నీ పోలీస్, ఆర్మీ దాంట్లో మామూలుగా ఉంటాయి. అట్లా సినిమా రంగంలో ప్రాబ్లమ్ ఏంటంటే డబ్బులు, sex, money and food. Food కూడా విచ్చలవిడిగా తినేస్తుంటారు. Food culture.
హ్మ్.
చాలామంది డైట్ మేము పాటిస్తున్నామని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉంటారో, సాయంత్రం అయితే చాలు విపరీతంగా తినేసేవాళ్ళు కూడా అంతేమంది మనకు కనిపిస్తుంటారు. కొంతమంది ఒక నలుగురు హీరోలు, కొంతమంది హీరోయిన్స్ మాత్రమే దాని మీద దృష్టి పెడతారు తప్ప, మిగతా వాళ్ళందరికీ ఫుడ్ మీద కూడా కంట్రోల్ ఉండదు. సాయంత్రం అయిందంటే మద్యం తాగేవాళ్ళు, మాంసం తినేవాళ్ళు విపరీతంగా ఉంటారు.
హ్మ్.
అదేమి తప్పు అని నేను చెప్పట్లేదు. కానీ ఆ సినిమా రంగంలో ఉండే కల్చర్ అది. సినిమా రంగంలో ఉండి మద్యం సేవించకుండా, మాంసం తినకుండా, బూతులు మాట్లాడకుండా చాలా సంస్కారవంతంగా ఉండేవాళ్ళు 100లో ఒకరు మాత్రమే కనిపిస్తారు మనకి.
హ్మ్.
అక్కడ ఉండే వాతావరణం వాళ్ళని అట్లా ఉండనివ్వదు. ఒకడిని చూసి ఒకడు చెడిపోతాడు.
హ్మ్.
ఎందుకు అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు ప్రతిరోజు బూతులు మాట్లాడుతుంటే తెలియకుండానే ఆటోమేటిక్‌గా వీడు కూడా బూతులు మాట్లాడతాడు. రెండోది, మనం ఆ రంగంలో ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తాం అనేది కూడా ఇంపార్టెంట్. సినిమాల్లో సంవత్సరానికి ఒక 200 సినిమాలు రిలీజ్ అవుతే, ఈ 200 సినిమాల్లో దేశభక్తి సినిమాలో, దైవభక్తి సినిమాలో, ఇంకేవో వేరే సబ్జెక్ట్‌తో వచ్చే సినిమాలు ఎన్నుంటాయి? ఒక 10 కూడా ఉండవు. మిగతా 90% సినిమాలు ప్రేమ, వయలెన్స్, లవ్, వయలెన్స్, సెక్స్ దీని గురించే ఉంటాయి. అసలు ఈ మధ్య కాలంలో సినిమాలలోనైతే సినిమాల్లోనే బూతులు వాడుతున్నారు. ఓకే. ఒక 20, 30 ఏళ్ల కిందట సినిమాల కంటతో పోలిస్తే ఇప్పుడున్న సినిమాల్లో వెబ్ సిరీస్‌లోనైతే తెలుసు కదా మనకి, హిందీ, ఇంగ్లీష్ వెబ్ సిరీస్‌లో ఇంకా బూతులు ఎక్కువ వాడుతున్నారు మనకి. ఈ విధంగా బూతులు వాడేయడం అనేది సినిమా కల్చర్‌లో, మెయిన్ స్ట్రీమ్ కల్చర్‌లోనే భాగమైపోతుంది. ఇటువంటి భాగం అయిపోయినప్పుడు అది తెలియకుండానే రాజేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొన్నిసార్లు నోరు జారి బయటికి కూడా చెప్పేస్తారు. అది విషయం. ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఆయనకు సినిమా రంగంలో ఉండే అందరు సెలబ్రిటీలు చేసే పనే చేశాడని కాకుండా అతని గురించి ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏం చెప్పుకోవాలంటే, ఆయనకి ఒక కూతురు ఉండేది. ఆమె హఠాత్తుగా చనిపోవడం జరిగింది.
హ్మ్.
ఈ లేట్ వయసులో, అంటే ఇప్పుడు ఆయన పెద్దవారు అవుతున్నారు, అది కొంచెం మానవతా దృక్పథంతో చూడాల్సిన విషయం కూడా మనం.
అవును.
అంటే ఆయన సడన్గా కూతుర్ని కోల్పోవడం వల్ల డిస్టర్బ్ అయి కూడా ఉండొచ్చు.
ఓకే.
అయితే డిస్టర్బ్ అయితే బూతులు మాట్లాడతారా అంటే మాట్లాడొద్దు యాక్చువల్గా.
హ్మ్.
డిస్టర్బ్ అయితే భక్తి పెంచుకోవాలి, దైవభక్తి పెంచుకోవాలి, లేదంటే అసలు ఒంటరిగా ఉండడం నేర్చుకోవాలి, బయటికి ఎక్కువ వరకు రాకుండా ఉంటే బెటర్.
హ్మ్.
శోభన్ బాబు అనే హీరో చాలా సంవత్సరాలు అసలు బయటికే రాలేదు.
హ్మ్.
ఆయన ముసలివాడైపోయిన తర్వాత అనారోగ్యంతో ఉన్న ఫోటోలు ఎక్కడా లేవు, వీడియోలు ఎక్కడా లేవు.
లేవు. లేవు.
శోభన్ బాబు కంప్లీట్గా తన పర్సనల్ లైఫ్ని పబ్లిక్ లైఫ్ నుంచి దూరంగా పెట్టేశారు.
హ్మ్.
కానీ అందరూ అట్లా చేయలేరు.
హ్మ్.
ఏజ్ ఎక్కువైన దాకా సాయంత్రం పూట ఇంట్లో కూర్చోలేక ఎక్కడికో బయటకు వస్తారు వేదికల మీదకి. వాళ్ళని పిలిచే వాళ్ళు కూడా ఉంటారు, సీనియర్స్ కాబట్టి. ఒకప్పుడు ఏమంటారు, అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా తన మెయిన్ స్ట్రీమ్ సినిమాలలో నటించడం ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్ కొన్ని సంవత్సరాల పాటు ప్రతిరోజు సాయంత్రం ఏదో ఒక సభలో, సన్మానాల్లో అక్కడ ఇక్కడ కనిపిస్తూ ఉండేవాడు. అక్కడికి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఏదో మాట్లాడుతూ పోయి ఏదో మాట్లాడతారు రాజేంద్ర ప్రసాద్ లాగా వీళ్ళలాగా. అది కాస్త కాంట్రవర్సీ అయిపోతుంది. కాంట్రవర్సీ ఇంతకు ముందు ఎందుకు కాలేదంటే ఇంతకు ముందు ఉన్న వాళ్ళందరూ చాలా బాగా మాట్లాడారని కాదు, వాళ్ళు కూడా అప్పుడప్పుడు నోరు జారేవాళ్ళు. ఏ రంగంలో అయినా పొలిటీషియన్స్, క్రికెటర్స్, లేకపోతే సినిమా స్టార్స్ అందరు నోరు జారేవాళ్ళు. నోరు జారినా సరే సోషల్ మీడియా లేకపోవడం వల్ల బతికేసేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుందంటే సోషల్ మీడియా ఉండడం వల్ల తప్పించుకోవడం సాధ్యం అవ్వట్లేదు. ఒక ప్రోగ్రామ్ ఏదో ఒక మాట లైవ్లో అన్నాక అది అందరికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ క్షణం నుంచి జనాలందరూ దాని గురించి మాట్లాడుకుంటారు. ఎంతవరకు మాట్లాడుకుంటారంటే ఇంకో మంచి విషయం దొరికేదాకా మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఈ రాజేంద్ర ప్రసాద్ ఇష్యూ ఎంత దాకా మాట్లాడుకుంటాం మనం అందరం?
ఇంకో
ఇంకొకటి ఒకటి ఎవడన్నా వచ్చి వేరే బూతన్న మాట్లాడాలి, లేదంటే ఇంకెవడు ఎవడన్నా కొట్టుకోవాలి. ఇవన్నీ కాకపోతే సీరియస్గా పహల్గామ్ లాంటి పెద్ద పెద్ద ఇష్యూలు ఏమైనా జరగాలి. అటువంటి సీరియస్ ఇష్యూలు అయితే కూడా ఇవి మర్చిపోతాం. సో సోషల్ మీడియాలో మనం మాట్లాడుకున్నాం కాబట్టి నిజంగా అదేదో పెద్ద సమస్య అన్నట్టుగా కాదు. రాజేంద్ర ప్రసాద్ బూతులు మాట్లాడకుంటే బాగుంటుందని నేను కూడా అనుకుంటాను. కానీ అది చాలా కామన్ విషయం అది.
హ్మ్. హ్మ్.
కానీ సెలబ్రిటీలు ఏంటంటే కొంచెం తమ వయసుకి తగ్గ విధంగా ఆఫ్ the camera ఏది మాట్లాడినా సరే స్టేజ్ మీద ఉన్నప్పుడు అట్లా మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. అది చాలామంది చేస్తారు కూడా. చాలామంది సెలబ్రిటీలు స్టేజ్ మీద ఒకలాగా ఉంటారు, స్టేజ్ దిగగానే ఇంకోలాగా అయిపోతారు. వాళ్ళ అసిస్టెంట్ అని అడిగితే చెప్తారు. స్టేజ్ మీద చాలా అద్భుతంగా మాట్లాడిన హీరో స్టేజ్ కిందికి రాగానే టైంకి సిగరెట్ చేతికి ఇవ్వలేదని కూడా వాళ్ళ అసిస్టెంట్ని ఈడ్చి కొడుతుంటాడు, చెంపదెబ్బలు కొడతారు.
హ్మ్.
చాలా టార్చర్ పెడుతుంటారు. మనం బయట హీరోలు అనుకున్న వాళ్ళు, బయట గొప్ప అందమైన హీరోయిన్స్ అనుకున్న వాళ్ళు కూడా చాలా టార్చర్ పెడతారు వాళ్ళ అసిస్టెంట్‌లను కావచ్చు, వాళ్ళని. ఒక్కొక్కరు ఒక్కోలాగా ఉంటారు. అందరూ మంచోళ్ళు ఏమి ఉండరు. కానీ కెమెరా లేనప్పుడు ఏం చేసినా నడుస్తది. వన్స్ కెమెరా ముందు ఒకసారి దొరికిపోతే ఇంకా జనం అదే పనిగా మాట్లాడుకుంటుంటారు.
ఇంత మంచి విషయాలు చెప్పినందుకు thank you sir. చూసారు కదా! ఇలాంటి కొత్త కొత్త విషయాలతో మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.